హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీకు ఒక ఈ రోజు ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. రాజు, ఆటో ఎక్కేసి చెప్తాను. ఇతని పేరు రాజు అండి. చిన్న చిన్న విషయాలకే చాలా మంది అబ్బో మాకేదో అయిపోయింది, మేము చేయలేకపోతున్నాం, కదలలేకపోతున్నాం అని చెప్తారు. అలాంటిది తనకి కాలు పోలియో అయినా కూడా బాధపడకోకుండా పన్నెండు సంవత్సరాల నుంచి వాటర్ can, మజ్జిగ పంపిణీ, అలాగే ఎవరో ఒక దాతల ద్వారా అన్నదాన కార్యక్రమాలు పన్నెండు సంవత్సరాల నుంచి రాఘవ లారెన్స్ గారి పేరుతో ఎన్నో సేవా కార్యక్రమాలు, సహాయ కార్యక్రమాలు చేస్తున్నాడండి ఇతను. ఇప్పుడు మనకి ఒక చిన్న సహాయం మీరందరూ చేయాల్సింది ఏంటంటే, ఆ, తమ్ముడికి బిగ్ బాస్ లో ఒక్కసారైనా కనపడాలనే కోరిక మాత్రం ఉంది. కాబట్టి ఆ ఎందుకు వెళ్ళకూడదు? ఎవరైనా వెళ్ళొచ్చు, సామాన్యులు కూడా వెళ్ళొచ్చు బిగ్ బాస్ కి. నాగార్జున గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, అలాగే మీ అందరు సపోర్ట్ అడుగుతున్నాము. కంపల్సరిగా ఈ వీడియోని అందరూ షేర్ చేయండి, నాగార్జున గారికి దగ్గరికి వెళ్లే వరకు షేర్ చేయండి. తమ్ముడికి బిగ్ బాస్ లో కనపడాలనేది ఒక కోరిక. ఈ కోరిక మాత్రం మనమే తెచ్చాలి, ఓకేనా?
ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.